కూలీలో రజనీ సార్ లుక్స్ చూస్తే మైండ్ బ్లోయింగ్ అసలు అంటూ మరి షాకింగ్ కామెంట్స్ చేశారు ప్రభాస్. ప్రభాస్ లేటెస్ట్గా ఒక సినిమాని చూశారు. అది కూడా మన స్టేట్కి పక్క స్టేట్ తమిళనాడులో టాప్ హీరో సూపర్ స్టార్ రజనీకాంత్ గారి లేటెస్ట్ మూవీ కూలీ సినిమాని చూసినట్టుగా తెలుస్తోంది. కూలీ సినిమాని థియేటర్లో చూసినటువంటి ప్రభాస్, అసలు ప్రభాస్ అయితే ఒక్క మాటతో మైండ్ బ్లోయింగ్ అంటూ Rajinikanth sir style, acting and అసలు ఆయన పర్ఫార్మెన్స్ ట్రూలీ కమెండబుల్ అంటూ అద్దరిపోయిందంటూ చెప్పారు. సో ఇప్పటికే లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ చేసిన ఈ సినిమాని చూసి ప్రేక్షకులు చాలా ఎంజాయ్ చేస్తున్న నేపథ్యంలో ఎలాగైనా ప్రభాస్ ఈ సినిమాకి సంబంధించి మంచి పాజిటివ్ టాక్ వరవచ్చి ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేయాలని తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం తెలుసుకుని అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారట. కూలీకి సంబంధించిన విషయాలు చూసి లోకేష్ కనకరాజ్ లాంటి డైరెక్టర్ రజనీకాంత్ గారు లాంటి సీనియర్ హీరోస్తోనే కాకుండా ప్రభాస్ లాంటి హీరోస్ని కూడా డైరెక్ట్ చేయాలని అయితే కోరుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ కూడా మరి లోకేష్ కనకరాజ్కి స్పెషల్గా విషెస్ని అందించారట. అసలు నిజంగా రజనీకాంత్ గారి స్టైలిష్ లుక్ చూస్తుంటే మాటలు రావడం లేదు. ఎందుకంటే విక్రమ్ సినిమాలో తన్ని చూసినప్పుడే అనిపించింది, మరి ఇంత పెద్ద స్టార్ హీరోకి ఈ రేంజ్ ఆఫ్ యాక్టింగ్ అంటే నిజంగా అమేజింగ్ అని, అందుకే మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. కూలీలో ఒక్కొక్క ఫ్రేము చాలా అద్దరిపోయిందని, సో అసలు సీనియర్ హీరోలాగా ఎక్కడా అనిపించదని, సో గూస్ బంప్స్ వస్తున్నాయని, పాన్ వరల్డ్ సినిమాగా ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందంటే రజనీకాంత్ అటు లోకేష్ కనగరాజ్ గారికి అలాగే ఇక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఇద్దరికి శుభాకాంక్షలు అందించినట్టుగా తెలుస్తోంది.